జనసేన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నాగబాబు మంత్రి కానున్నట్లు తెలిసింది. నాగబాబును ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గంలోకి తీసుకోనున్నట్లు సమాచారం. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సీట్ల ప్రకారం 25 మందిని మంత్రివర్గంలోకి తీసుకునే వీలుంది. ప్రస్తుతం ఏపీ కేబినెట్లో 24 మంది మంత్రులు ఉన్నారు. ఇందులో జనసేన నుంచి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్తో పాటు నాదెండ్ల మనోహర్, కందుల దుర్గేష్ మంత్రులుగా ఉన్నారు. బీజేపీ నుంచి ఒకరికి అవకాశం దక్కింది. ఇప్పుడు ఏపీ కేబినెట్లోకి నాగబాబును కూడా తీసుకోనున్నట్లు సమాచారం. మిగిలిన ఆ ఒక్క మంత్రి పదవిని నాగబాబుకు కేటాయించాలని నిర్ణయించినట్లు తెలిసింది. దీనిపై త్వరలోనే అధికారిక ప్రకటన రానున్నట్లు సమాచారం. అయితే నాగబాబును రాజ్యసభకు పంపుతారనే ప్రచారం ఇటీవల జరిగింది. అయితే సోమవారం రాజ్యసభ అభ్యర్థుల ఖరారులో ఆ ప్రచారానికి తెరపడింది. బీజేపీ నుంచి ఆర్ కృష్ణయ్య పేరు ఉదయం ఖరారు కాగా, టీడీపీ నుంచి బీదా మస్తాన్రావు, సానా సతీష్లను రాజ్యసభ అభ్యర్థులుగా ఖరారు చేశారు. నామినేషన్ వేసేందుకు మంగళవారం ఆఖరి రోజు కావడంతో సోమవారం రాత్రికి ముగ్గురు పేర్లను కూటమి నేతలు ఖరారు చేశారు. ముగ్గురు అభ్యర్థులు మంగళవారం నామినేషన్ వేయనున్నారు. ఎన్డీఏ కూటమి అసెంబ్లీలో ఉన్న సంఖ్యాబలం ప్రకారం 3 సీట్లు ఏకగ్రీవమయ్యే అవకాశం ఉంది. మరోవైపు సార్వత్రిక ఎన్నికల సమయం నుంచి త్యాగాలు చేస్తున్న నాగబాబుకు మంత్రి పదవి ద్వారా మంచి అవకాశం దక్కినట్టేనని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ఎందుకంటే సార్వత్రిక ఎన్నికల సమయంలో నాగబాబును అనకాపల్లి పార్లమెంటు నియోజకవర్గం నుంచి పోటీ చేయించాలని పవన్ కళ్యాణ్ భావించారు. సీటు ఇక నాగబాబుకే అన్న సమయంలో పొత్తుల లెక్కలకు తెరలేచింది. పొత్తులో భాగంగా ఈ సీటు బీజేపీకి వెళ్ళింది. టీడీపీ, బీజేపీ, జనసేన పొత్తు కోసం అన్నయ్య సీటును పవన్ కళ్యాణ్ త్యాగం చేశారు. నాగబాబు కూడా కూటమి గెలుపునకు తన వంతు కృషి చేశారు. ఎన్నికల్లో గెలిచి టీడీపీ కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చాక నాగబాబుకు నామినేటెడ్ పదవి ఇస్తారనే వార్తలొచ్చాయి. టీటీడీ చైర్మన్గా కొణిదెల నాగబాబును నియమిస్తారనే ప్రచారం కూడా జరిగింది. అయితే టీటీడీ చైర్మన్ పదవి బీఆర్ నాయుడికి దక్కింది. ఇప్పుడు రాజ్యసభకు పంపుతారంటూ వార్తలు రాగా ఆ ఛాన్స్ కూడా తప్పిపోయింది. ఈ నేపథ్యంలోనే నాగబాబును మంత్రివర్గంలోకి తీసుకుని సముచిత స్థానం కల్పించాలని నారా చంద్రబాబు నాయుడు భావిస్తున్నట్లు సమాచారం. దీనిపై కొద్ది రోజుల్లోనే క్లారిటీ రానుంది.